పద్నాలుగవ స్థలము జేసునాథుని శరీరమును సమాధిలో నుంచుట. జేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనా మీ పరిశుద్ధ శిలువ చేత లోకం రక్షించితిరి.
జేసునాథుని శరీరమును మోసుకుని పోవుచున్న ఆయన శిష్యులను అతని పరిశుద్ధ తల్లి వెంబడించి అతని దివ్య శరీరమును తానే సమాధిలో క్రమపరచెను. అటు వెనుక వారులు సమాధను మూసి ఎడబాసి పోవుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడు అయిన జేసువా, మీ మీద మూసియుండు రాతిని ముద్దు చేయుచున్నాను. మీరు మూడవ నాడు జీవవంతులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమున నేనును మీతో ఉత్థానమగుటకును మోక్షమునందు సదా మిమ్ము పొగడి ప్రేమించుటకును నాకు అనుగ్రహం పాలించండి. ఆమేన్.
జపము. హా రక్షకుడా, లోకరక్షణము కొరకు మీరు యూదుల వలన తిరస్కరింపబడను, ద్రోహియగు యూదాసుని ముద్దు వలన శత్రువులకు చూపింపబడను. అనాసు, కైఫాసు, పిలాతు, హేరోదులను వారల ముందర అవమానముగా ఒప్పగింపబడను. అబద్ధ సాక్షుల వలన నేరం మోపబడను, ఉమ్మియ్యబడను, ముండ్ల కిరీటము ధరింపబడను, మీ వస్త్రములు తీయబడను, మీరు సిలువ మీద కొట్టబడను, ఈట చేత పొరవబడను చిత్తగించితిరే. నేను మహాపాపిగా నుండినను నేను ఇప్పుడు స్మరణ చేసిన మీ తిరుమరణమును దేవరవారు చూచి నరక బాధల నుండి నన్ను కాపాడండి. మరియు మీ ప్రక్క శిలువ మీద కొట్టబడి మనస్తాపబడిన దొంగవానిని తీసుకుని పోయిన స్థలమునకు నన్నును తీసుకుని పోండి. ఆమేన్.
స్వామి
మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండుట వలన సకల వస్తువుల కంటే మిమ్ము అధికముగా ప్రేమించున్నాను. మీకు నా పాపముల చేత ద్రోహము చేసినందువలన మహామనస్తాపడుతున్నాను స్వామి, మహా దుఃఖపడుతున్నాను స్వామి, మహా ఉత్తమ మనస్తాపడుతున్నాను స్వామి. ఇక మీదట ఒక్కనాటికి ఇటువంటి పాపములను చేయనని నిండు మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేయుచున్నాను.